ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ గారికి తన మద్దతు తెలుపుతూ వారు కండువతో మేమున్నామని, మీతో ఉన్నామని, బీజేపీని నిన్ను గెలిపిస్తామని వారు మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ అభినందనలు తెలుపుతుంది. కమలం
ఈరోజు వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి అయిన తెలుగుదేశం పార్టీ వరంగల్ పార్లమెంట్ తరఫున వారికి సంఘీభావం తెలియజేస్తూ వారి మద్దతు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ లో అక్కడ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పోటీ చేస్తుండగా మేము ఆరు రమేష్ గారికి సపోర్ట్ చేయాలని నిర్ణయించాం.
అన్నా
గజ్జల శ్రీరాములు గారు మళ్ళా వేదిక నుంచినటువంటి టీడీపీ పాల్గొనండి.
పొన్నాల శ్రీనివాస్ గారు, గజ్జల శ్రీరాములు గారు అది చెప్పాలి. లయ ప్రసాద్
ఇప్పుడు మన జిల్లా సారీ జిల్లా వైస్ చైర్మన్ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఇటీవల వరంగల్ తూర్పు నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తులు అధ్యక్షురాలు రావు పద్మ గారు, అలాగే వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ గారు, రమేష్ గారిని పత్రికా విలేకరులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నాలుగు రేపు నాలుగు ప్రత్యర్థుల యొక్క ప్రచారం సరైన జాతీయ సమస్యలే ప్రధాన అంశం. దాంతోపాటు స్థానికంగా
ఇప్పుడు మన పార్లమెంటు
ఏం చెప్పాలి
గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళు ప్రెస్ కంటిన్యూ అవడానికి కోసం మరి ఉంటారా?
అంటే అంతేనా పెరిగినాయా?
ఇప్పుడు.
Okay okay okay. నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న మరి గౌరవ పెద్దలు, వేదిక పైన ఉన్న జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, మరి బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకత్వం, మరి ప్రభారీ గారు, మరి ముఖ్యంగా ఈరోజు టీడీపీ వరంగల్ పూర్వ వరంగల్ జిల్లా పరిధిలో ఉన్న టీడీపీ నాయకత్వం అంతా వచ్చి మేము మరి బీజేపీ అభ్యర్థికి బలపరుస్తున్నామని చెప్పిన మా టీడీపీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం.
టీడీపీ.
మరి గడిచిన పదిహేను రోజులుగా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా, మోడీ బలపరిచిన అభ్యర్థిగా ప్రచారంలో ముమ్మరంగా ప్రచారంలో ముందుండి అనేక వర్గాలను అనేక మంది మద్దతు తీసుకొని మరి పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో మరి వరంగల్ పార్లమెంట్ ప్రజల ఆశీర్వాదం తీసుకోవడానికి ఎక్కువ ప్రజల్ని కలుసుకోవడం, అక్కడ ఉన్న సమస్యలు కానీ, రేపు ఈ జాతీయ రాజకీయాల్లో మరి మోడీ గారి నాయకత్వంలో ఇప్పటి వరకు చేపట్టిన కార్యక్రమాలు కానీ, రేపు భవిష్యత్తులో ఈ పార్లమెంట్ పరిధిలో ఈ జిల్లా భౌగోళిక పరిస్థితులు మార్పు విధానం కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ వివరించడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనా మరి ఎక్కడికి వెళ్ళినా స్పష్టంగా అన్ని వర్గాల వారు బిడ్డా కేంద్రంలో మోడీ ఉండాలి, మోడీ మళ్ళీ ప్రధాని అయితేనే ఈ దేశం క్షేమంగా ఉంటుంది, భద్రంగా ఉంటుంది, మరి మోడీ గారి పాలనలో మరి నీ భాగస్వామ్యం కూడా ఉండాలి కాబట్టి నేను ఆశీర్వదిస్తున్నా బిడ్డ అని చెప్పడం జరిగింది. మరి మా పత్రికా మిత్రులు అందరూ కూడా మరి ప్రచారంలో నాకు అన్ని విధాలుగా సహకరించిన మీ అందరికీ ముందుగా నేను ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా. మరి ప్రచారంలో ప్రత్యక్ష పార్టీలు, ప్రత్యర్థులు ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా బట్టగాల్సి మీదేసి బదనాం చేసి రాజకీయ లబ్ధి కోసం ఓట్లు దండుకోవడం కోసం అనేక మాటలు మాట్లాడిన ప్రజలు ఈసడించుకున్నారే కానీ స్వీకరించలే. అది తెలిసిపోయింది, వాళ్ళ కథ ఏందో తెలిసిపోయింది. ఎట్లాగూ గెలవలేము, బీజేపీని బదనాం చేయాలి, బీజేపీ అభ్యర్థిని బదనాం చేయాలని ప్రయత్నం చేసింది కానీ అవి సాగలే. పై పెచ్చు మరి ఇక ఈ రోజుతోటి ప్రచారం తెరపడుతుంది, రేపు మూటలతోటి దిగాలని మీ ద్వారా నేను ప్రజలకు, ఓటర్ మహాశయులకు నేను ఒకటే మనవి చేస్తున్నా. మరి అధికార పార్టీ మరి వేల కొద్దీ డబ్బును గుమ్మరియాలి, మాంసంతో మద్యంతో ఓటును కొనుగోలు చేయాలి, ఓటర్లను ప్రభావితం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఓటర్ మహాశయులారా, మరి వారు ఎన్నిచ్చినా వాళ్ళు రెండో మూడో ఏదో అనుకుంటున్నట్టు తెలిసింది, ఎన్ని వేలు ఇచ్చినా తీసుకోని కానీ దయచేసి మరి దేశం కోసం ఈ మోడీ గారు చేసే ప్రయత్నంలో మరి మోడీ గారికి మీరు మద్దతు తెలపాలి, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని నేను ఈ స్పష్ట ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నా. మరి ఈరోజు అన్ని వర్గాల ప్రజలతో పాటు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచన చేస్తున్నారు.
మరి వ్యక్తుల గురించి ఆలోచన చేస్తున్నారు. ఈ జాతీయ రాజకీయాల్లో ఉన్న పరిస్థితిలో మరి బీజేపీ పార్టీ అభ్యర్థి ఏంటి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఏంది, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏందని ఆలోచన చేస్తున్నారు. ప్రజల తీర్పు మరి బీజేపీకి మోడీ గారికి అనుకూలంగా ఉంటుందని నేను విశ్వసిస్తున్నా, నమ్ముతున్నా. ఎందుకంటే మేము ఇచ్చిన, మేము పెట్టిన మా మేనిఫెస్టో కావచ్చు, చెప్పినవి కావచ్చు, మరి ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చేది మోడీ గారు అనేది స్పష్టంగా యావత్ దేశం డిసైడ్ అయింది. మరి అధికార పార్టీ ప్రతినిధిగా, ఆ పార్టీ అభ్యర్థిగా నేను ఇచ్చిన మాట హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. అందుకే ఈరోజు మామ్నూరు ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇండస్ట్రీ కారిడార్ కావచ్చు, ఇతరత్ర హామీలు ఏదైతే మేము ఇచ్చినామో అవన్నీ తూచా తప్పకుండా అమలు చేసి ఈ పార్లమెంటు ప్రజల రుణం తీర్చుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ
ఆరు హామీలు కోడి గుడ్డ గాడిద గుడ్డ అంటారు.
కంపల్సరీ నేను హామీ ఇస్తున్నా. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వివిధ పద్ధతుల్లో ఇక వ్యక్తిగతంగా కావచ్చు, మరి బీజేపీ పార్టీని ఎంత బదనాం చేయాలో, మరి బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని ఒక నీచమైన మాటలు. మరి ఒక బీసీ బిడ్డ, ఒక రిజర్వేషన్ నుండి వచ్చిన బిడ్డ, ఈ దేశ ప్రధాని మరి రిజర్వేషన్లు ఏ విధంగా రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని ఏ విధంగా రద్దు చేస్తారు? అనేక సందర్భంలో స్వయానా ప్రధానమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, అసమానతలు ఉన్నంతకాలం ఎవరూ రిజర్వేషన్లు తీసేయలేరు, రాజ్యాంగం మార్చలేరని చెప్పినా కూడా మరి బూచి చూపెట్టి వాస్తవంగా భయపడుతున్నది మోడీ గారికి వాళ్ళు వాళ్ళు భయపడి ఎన్నులో వణుకు పుట్టి, ఎన్నులో చెమట పుట్టి ఆ భయాన్ని ప్రజల వైపు నెట్టడానికి ప్రజలు భయపడే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ప్రజలారా, మీరు ఆలోచన చెయ్యండి. మీరు వాళ్ళు చెప్పే మాయ మాటలు, కళ్ళబొల్లి మాటలు, మోసపూరిత మాటలు నమ్మకండి. ఇప్పటికే మనం అనుభవిస్తున్నాం. మొన్న శాసనసభ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలు. మరి ఎన్ని గ్యారంటీలు, ఎన్ని హామీలు మరి అమలు చేశారు? మరి అవి అమలు చేయలేదు కాబట్టి మేము గాడిద గుడ్డు, మా గాడిద గుడ్డుకు ఓటేయమని తిరుగుతాను, గాడిద గుడ్డును పట్టుకొని తిరుగుతాను. దేనికయ్యా? రుణమాఫీ చేసినందుక నీకు ఓటు ఎందుకు వేయాలి? ఓటు ఎందుకు వేయాలి? రైతు బంధు పదిహేను వేలు ఇచ్చినందుక, కౌలు రైతుకు పన్నెండు వేలు ఇచ్చినందుక, మా మహిళ మా తల్లులకు కళ్యాణ లక్ష్మి తులం బంగారం అదనంగా ఇచ్చినందుక, రెండు వేల నుండి నాలుగు వేల పెన్షన్ చేసినందుక, మా దివ్యాంగులకు ఆరు వేలు చేసినందుక, మా రైతన్నకు ఐదు వందలు బోనస్ ఇచ్చినందుక, మా మహిళలకు ఐదు వందలకు సిలిండర్ ఇచ్చినందుక దేనికి నీకు ఓటేయాలి? నువ్వే నెంబర్ వన్ గాడిద గుడ్డు కదా, నీకెందుకు ఓటేయాలి?
ఇలా మోడీ గారు ఏ హామీ ఇచ్చిండో, ఏమి హామీ ఇయ్యలేదో, ఏం చేసిండో ప్రజల హృదయాల్లో ఉన్నది. కరోనా కష్టకాలంలో ఆదుకున్నది మోడీ కాదా? ఆరు కిలోల బియ్యం ఇచ్చేది మోడీ కాదా? గ్యాస్ ఉచితంగా ఇచ్చింది మోడీ కాదా? పేదల కోసం టాయిలెట్ నిర్మాణం చేపట్టింది మోడీ కాదా? ఇలా ప్రజా అవసరాల కోసం, రైతు అవసరాల కోసం ఎకరాకు పెట్టుబడిగా ఆరు వేలు ఇచ్చేది మోడీ కాదా? ఈ దేశం ఇంత సుభిక్షంగా, సురక్షంగా, భద్రంగా ఉన్నదంటే అది మోడీ గారి నాయకత్వం కాదా? అది ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గాయి గాయి గత్తర గత్తర ఆగమైతున్నది. ఇక ఆ అభ్యర్థి అయితే ఇప్పుడు శ్రీహరి గారు అయితే ఆయనే అభ్యర్థి లెక్క, అసలు ఆయన అభ్యర్థ మరి ఎవరో తెలుస్తలేదు, ఆయనే అభ్యర్థి లెక్క వాగ్దానాలు చేస్తాడు, ఆగమాగం అవుతున్నాడు. ఎందుకో ఆగం తెలుస్తలేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. పరిశానలు ఉన్నారని ప్రజలు అనుకుంటున్నారు. మేము ఏం పరిశానలు లేము, ధీమాగా ఉన్నాం. మోడీ గారి హామీ ఈ దేశానికి మోడీ గారి హామీ. ఆ ధీమాతోటి, ఆ గ్యారంటీతోటి మేము ధైర్యంగా ఉన్నాం. ఖచ్చితంగా రేపటి ఫలితాలు రెండు లక్షల మెజార్టీతోటి బ్రహ్మాండంగా మరి గెలవబోతున్నాం. ప్రజలు ఆశీర్వదిస్తారు. మాకు అనేక మంది అన్ని వర్గాల ప్రజలు ఇలా పూర్తి సహాయ సహకారాలు, మహిళలు, యువకులు, రైతులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మొదటిగా ఓటు వచ్చిన ప్రతి బిడ్డ ఈరోజు ఓటు వేయడానికి అమెరికా నుండి, లండన్ నుండి వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఓటు వేసిపోవడానికి రెడీ ఉన్నారు వాళ్ళు. ఫస్ట్ ఓటు మోడీకి వేయాలి, మా ఓటు వినియోగించుకొని పోవాలని వచ్చి ఉన్నారు. ఆ విధంగా స్పష్టంగా కనబడుతుంది. మేధావులు, ఈరోజు ఉద్యోగస్తులు, ఎవరు చూసినా అన్ని వర్గాల వాళ్ళు మోడీ గురించి ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఎవరు ఏది మాట్లాడినా, నోరు పారేసుకున్నా, బట్టగాల్చి మీదేసినా, గాయి గత్తరైనా, మీ వెన్నులో వణుకు పుట్టి చలి పుట్టాలి, చెమటలు పుట్టాలి తప్ప ప్రజలు డిసైడ్ అయి ఉన్నారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ ఎన్నికల ప్రచారంలో మరి మా పార్టీ శ్రేణులు ఎక్కడి వాళ్ళు అక్కడ, మా కార్పొరేటర్లు, మా కాంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, మా జిల్లా అధ్యక్షులు, మా బీజేపీ మా మాజీ ప్రజాప్రతినిధులు చాలామంది ఉత్సాహంగా ఒక పట్టుదలతో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి, మూడోసారి మోడీని ప్రధాని చేసే క్రమంలో వరంగల్ పార్లమెంట్ మనం గెలుచుకోవాలని కసితో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు నిద్రలు మాని క్యాండిడేట్ మేమే అన్నట్టు తిరుగుతున్నారు. ఈరోజు మరి వివిధ పార్టీలో ఏం జరుగుతున్నదో మీరు చూస్తున్నారు. కాబట్టి మా పార్టీ శ్రేణులు, మోడీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు ఒక సైనికులాగా, ప్రతి ఒక్కరు అభ్యర్థిలాగా భావించుకొని రేపటి ఎన్నికల్లో విజయం సాధించడానికి కష్టపడుతున్నారు. మా బూత్ కమిటీ మా బూత్ కమిటీ సభ్యులకు, మా కన్వీనర్కు నేను మీ ద్వారా నేను ఒకటే మనవి చేస్తున్నా, ఏదైతే ఇన్ని రోజులు డోర్ టు డోర్ బూత్ వారిగా మీరు వెళ్ళారో, రేపటి పోలింగ్ రోజు మీ బూత్కు సంబంధించిన మీ వాళ్ళని తీసుకొచ్చుకొని మీరు ఓటు వినియోగించుకోవాలి. మరి మా పట్టణ వాసులు కూడా, మా డివిజన్, మా కార్పొరేటర్లు, డివిజన్ ప్రెసిడెంట్లు కూడా మరి సిటీలో మరి ఎండ అయితే ఓట్లకు వెళ్ళరు, మేము సిక్స్ ఓ క్లాక్ నుండే ఓటింగ్ స్టార్ట్ చేయించుకుంటాం, బూత్ వరకు తీసుకుపోతామనే ఒక ఒక పట్టుదలతో పనిచేస్తున్నారు. ఈరోజు ఎంత పోలింగ్ శాతం పెరిగితే అంత మెజార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ ఖాతాలోకి వస్తుంది. కాబట్టి మా పార్టీ శ్రేణులారా, ప్రతి ఒక్కరూ రేపటి పోలింగ్ రోజు మీరు సమయం వెచ్చించి ప్రతి ఓటర్ను పోలింగ్ బూత్ వరకు తీసుకుపోయి తన ఓటును వినియోగించుకునే విధంగా చేయాలని ప్రతి ఓటు హక్కు ఉన్న ప్రతి పౌరుడు దయచేసి ఈ భారతదేశంలో ఉన్న మనం ఈ భారతదేశ ఎన్నికలో మీరందరూ భాగస్వాములు కావాలి, మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రమేష్ అన్న కట్టే రమేష్.
Yes yes.
Hundred percent deviation వస్తుంది. ఎందుకు? That is Modi. ఈరోజు ఈ దేశం కోరుకుంటున్నది మోడీ. పాలకుర్తిలో ఉన్నది కూడా ఈ దేశం ప్రజలే. వాళ్ళందరూ కూడా ఈజియెస్ట్ లేబర్ నుండి మొదలుకుంటే విద్యావంతుని వరకు కూడా మోడీ గారు రావాలంటున్నారు. కాబట్టి మొన్నటి లోకల్ బాడీస్ కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఎలాంటి పొంతన లేదు. కాబట్టి ఈ ఎన్నిక వేరు, ఇది దేశ రాజకీయం ఎన్నిక, ఇది జాతీయ రాజకీయంలో ఈ దేశం ఎవరి చేతిలో ఉంటే భద్రంగా ఉంటుందో ఆలోచించి చేసే ఎన్నిక. ఇది మోడీనా మరి రాహులా అనేది వచ్చినప్పుడు మోడీ గారికి చేసే అది మనం మొన్న జరిగిన శాసనసభ ఎన్నిక కావచ్చు, సర్పంచ్ ఎన్నిక కావచ్చు, అది డిఫరెంట్, హండ్రెడ్ పర్సెంట్ డివియేషన్ వస్తుంది.